Hi, welcome to Oneindia Telugu. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి జనసేన అధినేత Pawan Kalyan ఆధ్వర్యంలోని JFC ఊరటనిచ్చే అవకాశం ఉంది. సంయుక్త నిజ నిర్ధారణ కమిటీ కేంద్రం రాష్ట్రానికి అందించిన సాయంపై నివేదికను సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ఎంతో సాయం చేశామని కేంద్రం చెబుతుండగా చేయాల్సినంత చేయలేదని రాష్ట్రం అంటోంది. ఇందులో వాస్తవమేమిటో తేలుస్తామని JFC చెప్పి అధ్యయనం చేసి ఓ నివేదికను రూపొందించింది. తుది మెరుగులు దిద్ది నివేదికను శనివారం నాడు విడుదల చేసే అవకాశం ఉంది. విభజన తర్వాత సమస్యల నుంచి రాష్ట్రం బయటపడడానికి కేంద్రం ప్రత్యేకంగా అందించిన సాయం ఏమీ లేదని JFC తేల్చినట్లు సమాచారం. విభజన చట్టంలోని హామీలు, రాజ్యసభలో అప్పటి ప్రధాని మన్మోహన్ చేసిన ప్రత్యేక హోదా కల్పన వంటివి ఏవీ సక్రమంగా అమలు కాలేదని అభిప్రాయపడినట్లు తెలుస్తోంది. చివరకు ప్రత్యేక హోదా బదులు ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చి రాష్ట్రానికి తగిన సాయం చేస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ ఇచ్చిన హామీ కూడా సక్రమంగా అమలు కాలేదని JFC అభిప్రాయపడినట్లు సమాచారం. కాగా విభజన చట్టంలో పొందుపరిచిన హామీలను పేరాల వారీగా కమిటీ సభ్యులు పరిశీలించారు. ఏ పేరా కింద ఏ అంశాలను పొందుపరిచారు, వాటి అమలుకు ఇప్పటి వరకు ఏ విధమైన చర్యలు తీసుకున్నారు అనే విషయాలను పరిశీలించి లెక్కలను మదింపు చేసినట్లు తెలుస్తోంది. ఇక Pawan Kalyan నేతృత్వంలోని JFC ప్రజల ముందు పెట్టే నివేదిక బీజేపీకి షాక్ ఇస్తుందని, అదే సమయంలో చంద్రబాబుకు ఊరటనిస్తుందని అంటున్నారు. ఆ నివేదిక చంద్రబాబు వాదనకు మరింత బలం చేకూర్చే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు. Thanks for watching Oneindia Telugu. For more updates, please subscribe Oneindia Telugu.